హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. జానకి ప్రమీలతో ఈ విధంగా చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి నాకంతా చెప్పింది వదిన అని విధంగా చెప్పగానే ఏం చెప్పింది రామలక్ష్మి, ఏం చెప్పింది అని విధంగా అనగానే జానకి ఈ విధంగా చెప్తూ ఉంటుంది. నీ కొడుకు బండారం బయట పెట్టింది అని విధంగా జానకి చెప్తుండగా ప్రమీల మాత్రం షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. నేను ఒకటి చెప్తాను, అర్థం చేసుకోకండి, తప్పుకు కూడా ఆలోచించకండి. ఎందుకంటే ఒక ఆడదాని మనసు ఆడదానికే అర్థమవుతుంది కాబట్టి నేను నీకు చెప్తున్నాను వదిన, అంతే అని జానకి బాధపడుతూ చెప్తుంది ప్రమీలకు. నా కళ్ళ ముందట నా కూతురి జీవితం నాశనం అవబోతున్నా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాను అని విధంగా జానకి ప్రమీలకు చెప్తూ ఉంటుంది. మీరే ఎలాగోలాగైనా ఈ పెళ్లి చెడగొట్టండి వదిన గారు అని జానకి అడుగుతూ ఉంటుంది. ప్రమీల మాత్రం ఈ విధంగా చెప్తూ ఉంటుంది. తప్పు చేశాడు కానీ నా కొడుకు ఏం తప్పు చేయలేదు. ఎందుకంటే రామలక్ష్మి ఎందుకు చెప్తుందంటే శౌర్యని ప్రేమించింది కాబట్టి అలా చెప్తుంది. రామలక్ష్మి అబద్ధం చెప్తుంది. ఇంకొకసారి నా బిడ్డ అబద్ధం చెప్పింది అని అన్నావనుకో నిన్ను చంపేస్తా అని విధంగా జానకి ప్రమీలకు చెప్తుంటే ప్రమీల షాక్ అయి చూస్తూ ఉంటుంది. నా కూతురు అబద్ధం ఆడేదుంటే ఈ పెళ్ళి చేసుకునేదే కాదు, తండ్రి మాట పట్టుకొని ఈ పెళ్ళి చేసుకుంటుంది, నచ్చని పెళ్ళి చేసుకుంటుంది అని విధంగా జానకి ప్రమీలకు చెప్తూ ఉంటుంది. ఇంకొకసారి నా కూతురు తప్పు చేసింది, అబద్ధం ఆడిందని ఇంకొకసారి అన్నావనుకో నిన్ను చంపేస్తా అని మళ్ళా జానకి వార్నింగ్ ఇస్తుంది. జానకి మీదికి రివర్స్ అవుతుంది ప్రమీల. ఇప్పుడు పెళ్లి పీటల వరకు వచ్చింది. ఇప్పుడు నువ్వు నీ కూతురు కోసం ఎలా ఆలోచిస్తున్నావో నేను కూడా నా కొడుకు కోసం అలానే ఆలోచిస్తున్నాను. ఒకవేళ ఈ పెళ్ళి చెడిపోయినా కూడా అది మీకే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే రఘురాం వల్ల బిడ్డ పెళ్ళి ఆగిపోయింది అని తెలిస్తే మీదే పరుగు పోతుంది కానీ మాదేం పోదు. ఈ సంబంధం కాకుంటే ఇంకో సంబంధం, నా కొడుకుకి ఇంకా చాలామందే ఉన్నారు. అయినా నా కొడుకు ఏం తప్పు చేశాడండి? భార్య మీదనే కదా చేసింది, మీరు ఇంత తప్పు పట్టుకుంటున్నారు అని ఈ విధంగా ప్రమీల అనగానే జానకి, మీరొక్క మనిషేనా, ఒక ఆడపుట్టుక పుట్టారా? మీరు ఆడదాన్ని చెప్పుకున్నదానికి నా నోరే వస్తలేదు అని ఈ విధంగా జానకి అంటుంది. ఎవరైనా అబ్బాయి అమ్మాయి నాశనం చేసిందని తెలిస్తేనే గుండె తలుక్కుపోతుంది. అయినా మీకు ఏమనిపిస్తలేదంటే నాకే ఇజ్జత్ అనిపిస్తుంది వదిన అని విధంగా జానకి అంటుంది. అయినా మీకు ఒక కూతురుంటే తెలిసి ఉండేది, ఆ కూతురి బాధ ఏంటో అని మీకు తెలుస్తూ ఉండేది. ఇప్పుడు మీకు కూతురు లేదు కాబట్టి బరితెగించి పోయారు అని జానకి అంటుంది. చూడండి వదిన, ఈ పెళ్ళి నచ్చకుంటే ఆపండి, మాకేం సంబంధం లేదు, కాకుంటే అడ్డమైన మాటలు మాట్లాడకు అని ఈ విధంగా ప్రమీల అంటుంది. చూడండి వదిన, ఇప్పుడు నువ్వు ఏం చేయాలనుకున్నా అన్నయ్యకి చెప్పే ఆ పెళ్ళి ఆపాలి. ఇప్పుడు అన్నయ్యకి చెప్తే 10 మంది చూస్తే థూ అని ఉంచుతారు, అప్పుడు నీ పరువు కూడా పోతుంది కదా. ఇప్పుడు పరువు పోయినాక ఏమవుతుందో తెలియదు, కానీ ఇప్పుడు అయినా ఈ సంబంధం కాకుంటే ఇంకో సంబంధం నా కొడుకుకి చేస్తా. పరుగు పోతే తిరిగి వస్తుందా వదినా? అదంత నీ ఇష్టంలే, నాకెందుకు అని మండపం దగ్గరికి వస్తుంది ప్రమీల. ఇక జానకి కూడా ఏడ్చుకుంటూ మండపం కాడికి వస్తుంది. జానకి రామలక్ష్మిని చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. దేవుడా, ఆపత్తులో ఉన్నవారికి సాయం చేస్తావు కదా, ఇది కూడా ఎలో అలాగైనా ఈ పెళ్ళి చెడగొట్టు దేవుడా అని జానకి దేవుణ్ణి కోరుకుంటూ ఉంటుంది. ఇక రామలక్ష్మి కూడా ఏడుస్తూ ఉంటుంది, లోపట చాలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో సార్, మీరు ఎలా చేశారు సార్? మీరు వీడియో ఉందని మీరే చెప్పి ఇప్పుడు లేదని కూడా మీరే చెప్తున్నారు సార్. ఇప్పుడు ఆ వీడియో ఉంటే ఇక్కడ కూర్చున్నదాన్నే కాదు సార్, మంచిగా మీతో సంతోషంగా మీతో పెళ్లి చేసుకున్న దాన్ని సార్. వెంటనే పంతులు గారు తాళి కట్టండి బాబు అని ఈ విధంగా చెప్పగానే ప్రశాంత్ మనసు లోపల సంతోషపడుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి నా భార్య అవుతుంది, ఇక అడ్డు చెప్పేవారు ఎవరూ ఉండరు అని ఈ విధంగా ప్రశాంత్ మనసు లోపల సంతోషం పడుతూ ఉంటాడు. రామలక్ష్మి కోపంగా చూస్తుంది ప్రశాంత్ను. ఇక మండపం దగ్గర అందరూ నిల్చొని ఉంటారు కదా, అప్పుడు రఘురామ్ ఈ విధంగా అంటాడు, ఇప్పుడు శౌర్య ఇప్పుడు వచ్చాడనుకో నా పరుగు తీస్తాడు, ఇప్పుడు నా పరువు తీయడానికి వెనక ముందు ఏం ఆలోచించడు అనే విధంగా మనసులో అనుకొని బావగారు అని రఘురామ్ బావ దగ్గరికి వచ్చి ఇప్పుడు నీ కొడుకును కూడా పిలవండి అని ఈ విధంగా అనగానే అందరు షాక్ అవుతారు. మీరే కదా బావగారు అందరినీ ఎవరిని పిలవకు అన్నారు అని అనగానే రఘురామ్ ఈ విధంగా చెప్తాడు, ఇప్పుడు నీ కొడుకు మమ్మల్ని ఎంత బాధ పెట్టాడో ఇప్పుడు నీ కొడుకు ఇవంతా చూసి వాడు బాధపడాలి. ప్రశాంత్ రామలక్ష్మికి తాళి కడుతుంటే వాడు చూడాలి అని ఈ విధంగా రఘురామ్ అంటాడు. సరే బావగారు, శౌర్యకు ఫోన్ చేసి మాట్లాడతాను అని ఈ విధంగా రఘురామ్కి చెప్పి వస్తారు. శౌర్యకు కాల్ చేస్తారు. శౌర్య అప్పుడే స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకొని ఉంటాడు. శౌర్యకి కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయడు. అప్పుడే శౌర్య స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకొని ఉంటాడు. లాస్ట్ కాల్ ఎవరు అని ఈ విధంగా శౌర్య అనుకొని లిఫ్ట్ చేస్తాడు. హలో నాన్న అని ఈ విధంగా శౌర్య అనగానే, అరే రఘురామ్ గారు నిన్ను రమ్మంటున్నారా, మండపం కాడికి రా అని ఈ విధంగా శౌర్యకు చెప్తూ ఉంటాడు.
సరే నానా అని ఈ విధంగా చెప్పి శౌర్య కాల్ కట్ చేస్తాడు. ఇప్పుడు చివరి చూపైన రామలక్ష్మిని చూసి చనిపోతా అని ఈ విధంగా మనసులో అనుకొని రామలక్ష్మి దగ్గరికి వస్తాడు. ఇదిగో బావగారు, నా పెద్ద కొడుకు వచ్చాడు, వాడొస్తేనే ఈ పెళ్లి జరుగుతుంది అని అన్నారు కదా, నా పెద్ద కొడుకు వచ్చారు అని ఈ విధంగా రఘురామ్తో అనగానే శౌర్యని చూస్తాడు రఘురామ్, కోపంగా చూస్తాడు. ఇక పెళ్ళి భజంతిని వాదించండి అని ఈ విధంగా రఘురామ్ అంటుంటాడు. జానకి మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఈ విధంగా మనసు లోపల అనుకుంటూ ఉంటుంది, ఏంటండి మీరు ఏం చేస్తున్నారు, మీరు ఇలా చేస్తున్నారేంటి, నీ బిడ్డని మీరే సర్వనాశనం చేస్తున్నారు, వాని చేతుల్లో పెడితే వాడు సర్వనాశనం చేస్తాడండి, అందరికీ న్యాయం చేసేవారే.